హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Guddu pulusu అండి. చాలా కమ్మగా ఉందండి, పుల్ల పుల్లగా కారంగా చాలా టేస్టీగా ఉంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూస్తున్నా లైక్ కొట్టడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం నేను బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆవాలు వేసుకున్నానండి. ఒక 3 పచ్చిమిర్చి, తర్వాత 2 ఉల్లిపాయలు ఎంత వీలైతే సన్నగా తరిగి వేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత 1 టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయల్ని. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఎంత బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అంతా కారం అండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇదంతా వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక చిన్న సైజు టమాటాలు 2 పేస్ట్ చేసి వేసుకున్నానండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. పులుసు అన్నప్పుడే కొంచెం పులుపుగా ఉంటుంది కదండి, బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, కమ్మగా ఉందండి నిజంగా. ఒక ట్రై చేయండి, మీరు తప్పకుండా మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తింటారు. తర్వాత నేను ఒక 5 ఎగ్స్ ఇలా ఉడికించుకున్నానండి. కొద్దిగా అక్కడక్కడ ఫోక్ స్పూన్తో ఘాటు పెట్టుకున్నామండి. ఉడికినప్పుడు బాగా పులుసు ఇందులో చేరి చాలా బాగుంటాయి ఎగ్స్ కూడా. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది అమ్మమ్మ కాలం నాటి పులుసు అండి, అప్పుడు బాగా చేసుకునేటారు. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు చాలా బాగా చేసేదండి ఇది. తర్వాత చిన్న నిమ్మకాయ చింతపండుని నానబెట్టుకుని ఇలా గుజ్జు తీసుకున్నానండి. ఇదంతా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఉడికేటప్పుడు హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేయించి లైట్గా వేయించి పొడి చేశానండి. అది క్లిప్ కొంచెం మిస్ అయింది, అది వేసుకున్నానండి 1 టీ స్పూన్ అంతా. తర్వాత అది వేస్తేనే అండి పౌడరు చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ బాగా ఉడికించుకున్నామండి. ఈ విధంగా ఇలా ఉడికిన తర్వాత చివరిలో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని దింపేసుకుందామండి. పులుసు కావాలి ఇంకొద్ది కావాలి పలచగా అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇదైతే రైస్కి చపాతీ కూడా బాగుంటుంది అనమాట. కొద్దిగా చిక్కగా ఉంటే అందుకోసం ఈ విధంగా చేశాను. చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేయాలండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.